Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చిందను తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్, ఎంత ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు.
ఈరోజు వచ్చిందను సోమవారము, తారీఖు వచ్చి 29వ తారీఖున డిసెంబర్ నెల 2025వ సంవత్సరం. ఈ ములకలచెరువు మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ములకలచెరువు మార్కెట్ ఫాస్ట్గానే వెళ్తుంది, కాకపోతే ధరలు నిన్నటి మీద కొద్దిగా డౌన్ అయినాయి. ఎంతవరకు ఉన్నాయనేది తెలుసుకుందాం. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే 100 రూపాయల నుంచి 200, 300, 400 వరకు అయితే వెళ్తున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 400 నుంచి 500, 550, 600, 650, 700 వరకు అయితే పోతున్నాయి. First quality top and top rate చూసుకుంటే కనుక 700, 750 రూపాయల నుంచి 800, 850, 900, 950, 1000 రూపాయలు అయితే ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో 1000 రూపాయలు అయితే టాప్ ధర పోయినాయి ఫ్రెండ్స్. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట 1000 రూపాయలు. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank.